Hrithik Roshan, junior N T R and Kiara Advani నటించిన war two trailer ఈ మంత్ లో రిలీజ్ కానుంది. ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. hrithik roshan, జూనియర్ ఎన్టీఆర్ల war two trailer ఈ రోజున రిలీజ్ కానుంది. అయితే war two trailer release తేదీ ప్రకటన ఈ స్వాతంత్ర్య దినోత్సవానికి వైఆర్ఎఫ్ వార్ టూతో సిద్ధంగా ఉంది. ఈ చిత్రంలో hrithik roshan, junior N T R, Kiara Advani నటించారు. యష్ రాజ్ ఫిల్మ్స్ మంగళవారం war two trailer release తేదీని ప్రకటించింది. గూఢచారి విశ్వంలో కొత్త చిత్రం ఈ ఆగస్టులో పెద్ద స్క్రీన్లపై లోడ్ కావడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ ట్రైలర్ మొత్తం హైప్ ను పెంచుతుందని భావిస్తున్నారు. జూలై ఇరవై ఐదున war two trailer release కానుంది. war two August పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా సినిమా థియేటర్లలో హిందీ, తెలుగు అండ్ తమిళ భాషలలో విడుదల కానుంది అని వైఆర్ఎఫ్ ఆన్ ఎక్స్ లో పంచుకున్నారు. ఈ సినిమాకి నాయకత్వం వహించిన ఇద్దరు స్టార్ల వారసత్వాన్ని జరుపుకోవడానికి మేకర్స్ డేట్ ని జాగ్రత్తగా ఎంచుకున్నారు. రిలీజ్ తో పాటు షేర్ చేయబడిన ప్రత్యేక పోస్టర్ గ్రాండ్ లాంచ్ కోసం నిర్దిష్ట తేదీని ఎందుకు ఎంచుకోవాలని నిర్ణయించుకున్నారో వివరించింది. ఆ పోస్టర్లో రెండు వేల ఇరవై ఐదులో భారతీయ సినిమాకి చెందిన ఇద్దరు దిగ్గజాలు తమ అద్భుతమైన సినిమా ప్రయాణానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. జీవితంలో ఒక్కసారి వచ్చే ఈ క్షణాన్ని జరుపుకోవడానికి వైఆర్ఎఫ్ జూలై ఇరవై ఐదున war two trailer launch తేదీని గుర్తించింది. టైటాన్స్ యొక్క అత్యంత పురాణ ఘర్షణకు ఇదిగో క్యాలెండర్లను గుర్తించింది అని రాసి ఉంది.